యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇరవై ఏడు జరగబోతున్నటువంటి స్వస్థత ఆరాధనకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఇరవై ఏడో తారీఖు సాయంత్రం ఆరు గంటలకు పాత వీరంపాలెంలో గ్రౌండ్లో మీటింగ్ జరగబోతుంది. సమస్యల్లో ఉన్నారా? ఇబ్బందుల్లో ఉన్నారా? కన్నీటిలో ఉన్నారా? గర్భఫలం లేక బాధపడుతున్నారా? ఎలాంటి సమస్యలైనా ప్రభు మిమ్మల్ని విడిపించబోతున్నాడు. మోసుకుని వచ్చిన వారు గంతులు వేయబోతున్నారు. అద్భుతాలు, స్వస్థతలు, విడుదల, మీ జీవితాల్లో గొప్ప గొప్ప కార్యాలు ప్రభు చేస్తుండగా కుటుంబ సమేతంగా రండి, దైవిక దీవెనలు పొందండి. వచ్చిన వేలాది మందికి ఉచితమైన భోజనాలు ఏర్పాటు చేయబడ్డాయి కనుక దయచేసి గమనించండి. ఇరవై ఏడో తారీఖు సాయంత్రం ఆరు గంటలకు పాత వీరంపాలెంలో మీటింగ్ జరగబోతుంది. మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఏ సమస్య అయినా సరే ప్రభు మిమ్మల్ని విడిపించబోతున్నాడు. మీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.